shree Anjaneya దండకం. శ్రీయాంజనేయం ప్రసన్నాంజనేయం ప్రభాదివ్యకాయం ప్రకీర్తిప్రదాయం వాయు భజే వాయుపుత్రం భజే బాలగాత్రం భజేహం పవిత్రం భజే సూర్యమిత్రం భజే రుద్రరూపం భజే బ్రహ్మతేజ్యం భటంచున్ ప్రభాతంబు సాయంత్రమున్ నీ నామ సంకీర్తనలు చేసి నీ రూపు వర్ణించి నీ మీదనే దండకం బొక్కటింజేయు నూహించి నీ మూర్తి గావించి నీ సుందరం మెచ్చి నీ దాస దాసుండనై రామభక్తుండనై నిన్ను నే గొల్చెదన్. నీ కటాక్షంబునంజూచితే వేడుకల్ చేసితే నామొరాలించితే నన్ను రక్షించితే అంజనాదేవి గర్భాన్వయాదేవ నిన్నెంచ నేనెంత వాడన్ దయాశాలివై జూచితే దాతవై బ్రోచితే దగ్గరన్ నిల్చితే తొల్లి సుగ్రీవుకున్మంత్రివై స్వామి కార్యంబునందుండి శ్రీరామ సౌమిత్రులంజూసి వారిన్ విచారించి సర్వేసు పూజించి యబ్బానుజుంబంటు గావించి యవ్వాలిలిన్ జంపి కాకుత్స తిలకున్ దయాదృష్టి వీక్షించి కిష్కింధ కేతెంచి శ్రీరామ కార్యార్థమై లంకకే తెంచియున్ లంకిణిన్ గొట్టియున్ లంకయుం గాల్చియున్ భూమిజన్ జూచి యానందముప్పంగ యాయుంగరంబిచ్చి యారత్నముందెచ్చి శ్రీరామునికిచ్చి సంతోషినింజేసి సుగ్రీవునిన్ అంగదున్ జాంబవంతాది నీలాదులంగూడి యాసేతువుందాటి వానర్మూకలై పెన్మూకలై దైత్యులంద్రుంచగా రావణుండంత కాలాగ్ని యుగ్రుండుడైపోరి బ్రహ్మాండమైనట్టి యాశక్తినింజేసి యా లక్ష్మణున్ మూర్ఛ నొందింపగా నప్పుడేపోయి సంజీవినిందెచ్చి సౌమిత్రికిన్నిచ్చి ప్రాణంబు రక్షింపగా కుంభకర్ణాది వేరాళితో పోరి చెండాడి శ్రీరామ బాణాగ్ని వారందరిన్ రావణుని చంపగా నంత లోకంబు లానందమయ్యుండ నవ్వే కలన్ నవ్విభీషణన్వేడుకందోడుక స్వచ్చి పట్టాభిషేకంబు చేయించి సీతామహాదేవిని తెచ్చి శ్రీరామునికిచ్చి యాయోధ్యకున్ వచ్చి పట్టాభిషేకంబు సంరంభమయ్యున్న నీకన్న నాకెవ్వరన్ గూర్చి లేరంచు మన్నించినన్ సేవించి రామభక్తి ప్రశస్తంబుగా నిన్ను నీనామ సంకీర్తనలు చేసితే పాపముల్ బాయునే భయముల్ తీరునే భాగ్యముల్ గల్గునే సకల సామ్రాజ్యముల్ సకల సంపత్తులున్ గల్గునే వానరాకార యో భక్త మందార యో పుణ్య సంచార యో ధీర యో వీర నీవే సమస్తంబు నీవే మహా ఫలంబుగా వెలసి యాతారక బ్రహ్మ మంత్రంబు పఠించుచున్ స్థిరముగా వజ్రదేహంబు నిందాల్చి శ్రీరామ శ్రీరామయంచున్ మనఃపూతమై ఎప్పుడున్ తప్పకన్ తలతు నా జిహ్వయందుండి నీ దీర్ఘ దేహంబు త్రైలోక్య సంచారివై రామనామాంకిత ధ్యానివై బ్రహ్మవై బ్రహ్మ తేజంబునన్ రౌద్ర నీజ్వాల కల్లోల హావీర హనుమంత ఓంకార హ్రీంకార శబ్దంబులన్ భూత ప్రేత పిశాచ శాకిని డాకిని గాలి దెయ్యంబులన్ నీదు వాలంబునన్ జుట్టి నేలంబడంగొట్టి నీ ముష్టి ఘాతంబులం బహుదండంబులం రోమ ఖండంబులం దృంచి కాలాగ్ని రుద్రుండవై బ్రహ్మ ప్రభాసింతంబైన నీ దివ్య తేజంబునంజూసి రారా నాముద్దు నరసింహయంచున్ దయాదృష్టి వీక్షించి నన్నేలు నా స్వామి. నమస్తే సదా బ్రహ్మచారి నమస్తే వాయుపుత్ర నమస్తే నమస్తే నమో నమః.